నమస్తే అండి. నేను Jyothi Chinnani మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ రెడ్ కలర్‌లో ఉంది ఏంటి కలుపుతున్నాను అనుకుంటున్నారా? ఎర్రమట్టి అండి. జాగురని కూడా అంటారంట. నాకు తెలిసైతే నా భాషలో ఎర్రమట్టే. ఎందుకా అనుకుంటున్నారా? ముగ్గు పెట్టడానికండి. ఈ వైట్ ఫ్లోర్ మీద ఈ రెడ్ కలర్‌లో ముగ్గు పెడితే అద్దిరిపోయిందనుకోండి అసలు. స్టేర్ బిల్డింగ్‌లో ఉండే వాళ్ళకి కానీ, అపార్ట్మెంట్స్‌లో ఉండే వాళ్ళకి కానీ, ఇలా వైట్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకి కానీ, దీంతో ముగ్గు పెట్టుకోవడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ వే అండి. చాలా అంటే చాలా బాగుంది. ప్లస్ ఈ అపార్ట్మెంట్స్‌లో, స్టేర్ బిల్డింగ్స్‌లో ఉండే వాళ్ళకి ప్లేస్ ఉండదు పెట్టుకోవడానికి. ఎంట్రన్స్‌లోనే ఏదో కొంచెం పెట్టుకోవాలి. కాబట్టి దీంతో అయితే తొక్కుతారు, పోతుంది అన్న భయం కూడా లేదు. అలాగే ఫెస్టివల్, పూజలు అలాంటి టైంలో దీంతో పెట్టుకోవడం వల్ల మనకు కూడా ఒక ట్రెడిషనల్ ఫీల్ అనేది వస్తుంది. చూడటానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంది. ఇలా తులసికోట దగ్గర దీంతో కింద ఇలా అలుకుని దానిపైన వరిపిండితో మనం ముగ్గు పెట్టుకున్నట్లయితే లుక్ అసలు వేరే లెవెల్ అనుకోండి అసలు. చాలా బాగుంది. నాకైతే ముగ్గు పెట్టుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఒక ఎమోషన్ ఈ ముగ్గు అంటే. ఎందుకంటే ఈ ముగ్గుతో నా లైఫ్లో చాలా మెమొరబుల్ మూమెంట్స్ అయితే యాడ్ అయ్యాయి. అవేంటి అనేది మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలాగే ముగ్గు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మీకెవరికైనా ఇది అందుబాటులోకి కావాలనుకుంటే ఆన్లైన్లో ఉందంట, చూడండి. లేదు అంటే పూజా సామాన్లు అమ్మే స్టోర్లో ట్రై చేయండి, దొరుకుతుంది. నేనైతే నాలుగు షాపులు తిరిగినా దొరకలేదు. ఫైనల్లీ పూజ సామాన్లు అమ్మే స్టోర్లో అడిగితే అక్కడ దొరికింది. ట్వంటీ రూపీస్కి కొంచెం అంటే కొంచెం పెట్టారండి. ఏంటి మరి ఇంత తక్కువ అనుకున్నా, మట్టే కదా అని అనుకున్నాను. దేని దేని గురించి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో బహుశా. కానీ స్ట్రక్చర్ చాలా స్మూత్గా, నామశుద్ధ స్మెల్ వస్తుంది కదండి, అలా ఉంది. భలే ఉంది స్మెల్ అయితే, నాకు నచ్చింది. చాలా స్మూత్గా భలే ఉంది. ఆ ఫీలే వేరు పెడుతుంటే మీరు ఆస్వాదించండి.